YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలాసు స్వాతం చేతు పద్మగారు యథావిధిగా ఈరోజు మంగళగిరి షిబోరి ప్రింట్ల చీరలు, అలాగే చందేరీలు, పెద్దవారు కట్టుకునే కాటన్స్, ఈ అన్ని ఐటెంతో కొన్ని ఫ్యాన్సీ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ మాత్రం వేసుకోండి అని తెలియజేస్తూ, బాగా ఫాలో అవుతున్నారండి మీరు అందరూ, చాలా హ్యాపీగా ఉంది. ఎనభై ఒక్క వేల సబ్స్క్రైబరు క్రాస్ అయ్యి ఎనభై రెండులో అడుగుపెట్టాను. ఓకే, <laughs> మీ అందరూ ఆదరాభిమానాలు ఇలాగే నాపై ఉండాలని కోరుకుంటూ చీరలు చూసేద్దామా మరి? వచ్చేయండి. మంచి మంగళగిరి డిజిటల్ ప్రింట్లు అండి, చాలా బాగుంటాయి. ఇది చీర డిజిటల్ ప్రింట్ అంటే క్రీమ్ కలర్ వల్లనే అందంగా ఉంది చీర. ఇలా ఉంటుందండి పళ్ళు. ఇదే ప్లెయిన్ పింక్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ అంటే అలా ప్రింటెడ్ వస్తుంది. చిన్ని చిన్ని ఏం డిజైన్ గొడుగుల్లా ఉంది, చాలా బాగుంది ప్రింట్. ఇదిగో ఓకే, ఇది బ్లౌజు. saree అంతా ఇలా ఉంది, కంచి బార్డర్, చాలా బాగుంది పింక్ కలర్. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఇదంతా ఈ చీరలన్నీ మంగళగిరిల వరకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. ఓకే, ఇది షిబోరి ప్రింట్, చాలా బాగుంది. అదిగోండి పళ్ళు సేమ్ అదే బ్లౌజు. ఇది సిమెంట్ కలరు, సిమెంటు ఉట్టి సిమెంట్, ఇసుకలో అయ్యి కలపకుండా సిమెంట్ తడిపెత్తే ఎలా ఉందో ఆ కలర్ అనమాట. ఇంత కరెక్ట్గా ఎవరైనా చెప్తారా? అది ఇది షిబోరి ప్రింట్, బాగుంది కదా. Screen shot. ఇది పెద్దవాళ్ళ చీర అని చెప్పాను కదా, మా మదర్, మన అమ్మమ్మలు మన అమ్మలు కట్టుకునే చీర. ఇది పళ్ళు అండి. ఇది సేమ్ ఇదే కలర్ ప్లెయిన్. ఇది బ్లౌజు, ఎంత బాగుందోనే. అది పళ్ళు. ఇవి కావాలి అనుకుంటే రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. విత్ బ్లౌజ్తో ఉంది. పన్నెండు వందలు అంతకంటే పడదండి, పన్నెండు వందలు అలా ఉంటాయి రేట్లు ఇవి. ఓకే, మంచి ప్యూర్ కాటన్ చీర అనమాట. ఎంత నచ్చిందో నాకు ఆ కలర్, మా అమ్మకి బాగుందో దానికే చూస్తున్నాను నేను. మా మదర్ బాగానే కట్టుకుంటారు అలాగా. ఇది చందేరి saree అండి, ఇలా ఉంటుంది చీర. ప్లెయిన్దే బ్లౌజ్ వస్తుంది. నేనైతే ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళకుండా ఈ ప్రింట్లో వచ్చిన కలర్ ఏదన్నా బ్లౌజు ప్యారప్ చేసుకుంటాను అనమాట. వచ్చేసింది ఇంగ్లీష్ నాకు కూడా నండోయ్. ఇదిగో చందేరి. ఓకే, అది ఇది చందేరియే గోల్డ్ బార్డర్. ఇవి నా రెగ్యులర్ sarees.
చాలా బాగుంటుంది చీర వచ్చి. అదిగోండి ఇలాగా పౌటంచు, ఇదే బ్లాక్ ప్లెయిన్ బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది వైట్ అండ్ డిజిటల్ ఫ్లవర్స్తో. నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఈ చీరలు అన్నాటిపైన కొన్ని కొన్ని చీరలపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందన్నమాట. వీటికి కాదు, చందేరి అది మంగళగిరి చీరల వరకు మాత్రం. ఓకే, ఇది కూడా అంతే, బాటిల్ గ్రీన్ వచ్చి పింక్ కలర్ పళ్ళు, సేమ్ పింకే బ్లౌజు. సరే ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ వచ్చింది, మంచి బాటిల్ గ్రీన్ మెరుస్తా కొంచెం ఫ్యాన్సీగా చాలా బాగుంటుందండి ఇది చీర అంతా. కలర్ కాంబినేషన్ అదిరిపోయిందే. Screen shot. ఇది కూడా పెద్దవాళ్ళ చీరలో నేను పౌటంచి చూపిస్తాను కదా మీకు. ఇలా వచ్చిందండి లోపల కలర్. ఇదే పళ్ళు, ఈ లైన్స్ వచ్చింది పళ్ళు. ఇది బ్లౌజు, ఈ కలర్ పోచంపల్లి డిజైన్ లాగా చాలా అందంగా ఉంది. saree అంతా ఇలా ఉంటుంది. కనిపించేసింది కదా, ఇంకా ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ పడదు. అదిగోండి అలా ఉంటుంది చీర అంతా. కన్ను దురద వచ్చేస్తుంది. బాగుందా చీర? నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి అమ్మా, ఫోన్ చేయొద్దే. Screen shot. ఇది నా అదే అనేది వస్తుంది చూడండి, రెండు చీరలు వస్తాయి ఇందులో. ఇది నా అదే అని. ఇది సిల్క్ కోట. ఇదిగోండి ఇది పౌటంచు వచ్చింది, చిన్ని ప్రింట్ బ్లౌజ్ వచ్చింది. చెప్పానా ఎంత బాగుందని, పేస్టల్ కలర్లు అంటారే అలా. చీర అంతా ఇలా ఉంటుంది. ఎంత బాగుంది, లైట్ కలర్ ప్రింట్ బాగుంది, saree కూడా బాగుంది, రేటు కూడా చాలా రీజన్గా ఉంది. రెండు వేల రెండు వందలు ఎంతో పడుతుందండి ఈ చీర కాస్ట్. ఈ చీరలు అయితే పన్నెండు వందలు ఎంతో పడతాయి అంతే. ఈ చందేరి అయితే మూడు వేల రెండు వందల యాభై పడతాయి. ఇవి కొన్ని చెప్పేశాను కదా ఆల్రెడీ, చెప్తున్నాను కదా వీడియోల్లో. అదిగోండి ఇది పౌటంచు, ఇది సేమ్ బ్లౌజు, saree ఇలా ఉంటుంది. బాగుంది కదా అదే saree. కదిపెత్తా ఉంటానండి, సరిగ్గా వీడియో చేయనివ్వను, ఊరికే కంగారు, ఎంతసేపు చూస్తారు అనుకుంటాను. ఇక్కడ వీడియో తీస్తున్నారు అనుకోను, మీరు చూస్తున్నారు అనుకుంటాను. అది స్క్రీన్ షాట్. ఇది ఇది రెండు మూడు వేల రెండు వందల యాభై, ఇది రెండు వేల రెండు వందలు, ఇది పన్నెండు వందల యాభై, అలా ఉన్నాయి రేట్లు. ఓకే, పెద్దవాళ్ళ చీరలు పన్నెండు వందల యాభై ఉంది. వీటిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది వీటిపైన. ఇది మంగళగిరి పట్టు చీరకి ఇది పవర్ లూమ్ కాదండి, పట్టు ప్యూర్. పళ్ళు అది లైన్స్, సేమ్ ప్లెయిన్ బ్లౌజు. ఎంత బాగుందో సిల్వర్ బార్డర్తో. saree అంతా ఇలా ఉంటుంది. ఓకే, వీటిపైన మాత్రం టెన్ పర్సెంట్ లెస్ చేసి ఇస్తా. Screen shot. ఇది మంగళగిరి షిబోరి ప్రింట్లతో మంగళగిరి పట్టు చీరలు. ఇది నా అదే చెప్పాను కదా, నాయి రెండో మూడో ఉన్నాయని. ఈ చీర నాదండి. ఇది నాకు ఈ పువ్వుల్లో టసర్ saree ఉంది బ్లూలో, ఇదిగోండి. ఇవి కూడా ఒక ఏడెనిమిది చీరలు ఇచ్చాను. ఇది పళ్ళు అండి, సేమ్ అదే పీచ్ కలర్, ఇదే పింక్ ప్లెయిన్ బ్లౌజు. saree అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది. బాగుంది. అటు పళ్ళు కదా, ఇటువైపు చీర. ఓకే, అట్లా ఉంటుంది అనమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా నెక్స్ట్ ట్రిప్లో రాదు ఈ చీర, నేను బ్లౌజ్ కుట్టించేసి కట్టుకుని వీడియో చేస్తాను. టెన్ పర్సెంట్ డిస్కౌంట్లు ఉన్నాయండి కొన్ని వాటి మీద, ఇందులో లేదు. ఇది కొత్తది, కొత్త ఐటెం. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు, ఇది చిన్న బార్డరు, దీనిపైన లేదండి డిస్కౌంట్. కొత్త చీర ఇది. నేను దాసి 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 వీడియోకి తెచ్చాను. ఇదిగో ఫ్లవర్స్ భలే ఉందే, ఆల్ ఓవర్ డిజైన్తో. Screen shot. ఇదిగోండి, ఇది కూడా షిబోరి ప్రింట్ మంగళగిరి పట్టు చీర, పవర్ లూమ్ కాదండి, ప్యూర్ పట్టు. ఇది పళ్ళు, సేమ్ అదే కలర్ బ్లౌజు. ఇది చిన్న బార్డర్ అనమాట, పెద్ద కంచి బార్డర్ కాకుండా నిజాం బార్డర్ చిన్నది. ఓకే, మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి, నచ్చితేనే ఫాలో అవ్వండి. కాల్ చేయకుండా వాయిస్ మెసేజ్ పెట్టండి, స్క్రీన్ షాట్లు తీసి ఫోటో పెట్టి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. డార్క్ అయిపోతుందని ఊరుకున్నాను. ఇదే మెరూను నాకు ఇందులో ఉంది చీర. దీని మీద ఫస్ట్ నుంచి బార్డర్ నచ్చిందండి బాగా. ఈ పెద్ద బార్డరు, బార్డర్ చూపించండి, బార్డర్ బాగా నచ్చింది నాకు. ఓకే, ఇవి పెద్దగా చూపించటానికి ఏముండదండి, షిబోరి ప్రింట్లు కదా, మీకు ఐడియా. కలర్ కాంబినేషన్ మనకు లేదు అనుకుంటే వెళ్ళొచ్చు. బాగుంది చీర, అదొకటి. ఇది మళ్ళీ నిజాం బార్డర్, చిన్న బార్డరే, పసిరి గ్రీను బ్రౌను చింతగింజ కలర్ అనుకోండి, బ్లాక్ కాదు. ఇది పళ్ళు, బ్లాక్ కాదండి. ఇదిగోండి, ఇది బ్లౌజు.
కొంచెం గ్రీన్ మిక్స్డ్ అయ్యింది, అందువల్ల మీకు కొంచెం బ్లాక్లా కనిపించవచ్చు, కానీ చింతగింజ కలర్ అనుకోండి saree అంత ఇది. కొద్దిగా కలర్స్ వీడియో కదండి, కొద్దిగా అటు ఇటు ఉన్నా సేమ్ అలాగే ఉంది అని అంటే బ్రైట్నెస్ కనిపిస్తాయి కొంచెం కలర్స్, ఎందుకంటే లైటింగ్ ఉంటుంది కదా. మరి నేను నల్లదాన్ని ఇంత తెల్లగా కనిపించట్లే. ఇదిగోండి ఇందాక ఒక దాంట్లో ఒకటి చూపించాను మెరూను బార్డర్ బాగుందని, ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో, ఇది బార్డర్. ఓకే, రుద్రాక్ష బుటీ అంటారే అలా బార్డరు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది బ్లూ. ఓకే, బాగుంది కదా షిబోరి ప్రింట్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంగళగిరి ప్రింట్లు వేయించిన చీరలు వస్తాయి మనకి, నేను చేసేసి వీడియోలో వస్తూ ఉంటాయి. <laughs> ఇదొకటి, ఏ అది కూడా మంగళగిరి. ఇది చందేరి, మూడు వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది ఈ చీర. పీచ్ కలర్, పింక్. అదిగో బ్లౌజ్ వచ్చేసి ఇలాగా, పళ్ళుకు మాత్రం జాన్ పళ్ళు ఇస్తాడు, బ్లౌజ్ కూడా అదిగోండి రెడ్. ఓకేనా, స్క్రీన్ షాట్. అందులోనే సేమ్ పింక్ కలర్. ఈ మళ్ళీ వచ్చినాయండి ఈ చీర, మొన్న ఎవరో అడిగితే నేను లేదు చెప్పాను, కొన్ని రిపీట్ అవుతూ ఉంటాయి కలర్స్ వాంటింగ్ ఉన్నాయి అన్నీ. ఇది పౌటంచు, సేమ్ అదే కలర్ బ్లౌజు, మంచి బేబీ పింక్. అదిగోండి కరివేరు పువ్వు కలర్ అనుకోవచ్చు కదా, పింక్ అనొచ్చు, డార్క్ పింక్, చాలా బాగుంది కలర్. మూడు వేల రెండు వందల యాభై రూపాయలండి. సింగిల్ saree అయితే షిప్పింగ్ మీదే, డబల్ saree అయితే షిప్పింగ్ నాది. ఓకే, ఇది మన అమ్మ వాళ్ళు కట్టుకునే టైప్ చీరలు, అమ్మలు అమ్మమ్మలు. విత్ బ్లౌజులు కూడా వచ్చినాయండి ఈ చీరలకి. ఇది పళ్ళు, ఇదిగోండి బ్లౌజు. ఓకే, పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుందండి ఈ చీర వచ్చి మీకు. రఫ్ అండ్ అప్ వాడుకోవచ్చండి, బన్నికి బాగుంటుంది, అది కూడా చెప్పేస్తున్నాను నేను మీకు. ఓకే, బాగుంది కదా కాంబినేషను. స్క్రీన్ షాట్ పన్నెండు యాభై. అందులోనే ఇదొక కలర్, భలే ఉన్నాయి ఈ చీరలు. ఇదిగోండి పళ్ళు లైన్స్ వచ్చి ఇదే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అదిగోండి బ్లౌజు కనిపించిందా, పింక్. ఇది saree అంతా.
దసరాలు వచ్చినాయి అంటేనండి సూపర్ సూపర్ కస్టమర్ అందరూ. మన ఇక్కడ వైపు కాదు కానీ అటు తెలంగాణ నుంచి అయితే నాకు మంచి మస్తు కస్టమర్ ఉన్నారు, మన ఏపీ కంటే కూడా. ఇదిగోండి, ఏపీ అంటే విజయనగరం ఉన్నారు, వైజాగ్, కాకినాడ, ఇటు కృష్ణా డిస్టిక్లో చాలా ఉన్నారు. మళ్ళీ ఇది పౌటంచు, సేమ్ అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు. ఇది బ్లౌజ్ వచ్చింది, ఇది పౌటంచు వచ్చింది, లైన్స్. సూపర్ ఉంది సారీ. ఇది మా మమ్మీకే పన్నెండు వందల యాభై రూపాయలండి, ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ నాది భీమవరం అండి, నాది తణుకండి అంటే ఎక్కడికైనా షిప్పింగ్ ఛార్జెస్ అన్నాక ఒకటే. తమిళనాడు, కర్ణాటక ఎప్పుడు వాళ్ళదే, ఏపీ తెలంగాణ మాత్రం అప్పుడప్పుడు ఫ్రీ ఇస్తూ ఉంటాను షిప్పింగ్లు. ఇదిగోండి, ఇది పళ్ళు, సేమ్ ఇదే కలర్ బ్లౌజు, చిన్న ప్రింట్లతో, సిల్వర్ బార్డర్ కదా, లుక్ చూడండి ఎంత బాగుందో. Kanchi border, silver border, digital print. ఇది మా గీతమ్మ ఉంది, దానికి బాగుంటుంది చీర. తణుకులో ఉంటుంది మా కస్టమర్ అమ్మాయి, ఎప్పటి నుంచో చాలా మంచి భక్తురాలు. ఏంటో అంటారా తను అది చేస్తుంది, హిప్నటిజం లాగా ఉంది, ఏంటో తెలియ గుర్తురావట్లేదు నాకు. అది పళ్ళు, ఇది బ్లౌజు, saree అంతా ఇలా ఉంటుంది. ఓకే, బాగుంది కదా రోజెస్. ఇది కూడా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, అలాగే ఇది Ajrakh print type, single colour. ఇది పౌటంచు, సేమ్ బ్రింజల్ కలర్, అదే కలర్ బ్లౌజు. అదిగోండి అట్లా saree అంతా ఇలా ఉంది, అజ్రక్ ప్రింట్ లాగా బాగుంది కదా. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. వీటిపైన టెన్ పర్సెంట్ కొన్ని వాటి మీద చెప్పాను కదా డిస్కౌంట్ ఉంది. ఇదిగోండి, ఇది కూడా నిజాం బోర్డరు, నిజాం. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, బాగుంది. ఇదిగోండి saree అంతా. అలాగే ఇది కూడా కొత్తదే, వీటిపైన డిస్కౌంట్ లేదండి. ఈ చీర నేను దాచుకున్నాను, ఇంకెన్ని గ్రీన్లు కడతాను అందుకని తెచ్చాను ఈరోజు. ఇది బ్లౌజు, చూసారా ఎంత బాగుందో కలర్.
చాలా కలెక్షన్ ఉంటుందండి నా దగ్గర. ఓ ఇదిగోండి. కాకపోతే చూసిన చీర రోజు చూడటం ఇష్టం ఉండదు, వాటిని పంపేయాలి ముందు, బయటికి వెళ్ళిపోవాలి. అందుకనే రెండు వీడియోలు చేశాక మూడో వీడియోలకి తగ్గించేసి చెప్పేస్తాను, ఎందుకంటే అది వెళ్ళిపోవాలి అంతే. నాకు లాభం కంటే కూడా కొత్త ఐటెం తెచ్చుకోవచ్చు కదా మళ్ళీని అని. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ చీర నాదనమాట, దాంట్లో కొంచెం డార్క్ కలరు ఇది. ఓకే, ఆ ప్రింట్ వేరే ప్రింట్ వేరే అనుకోండి, కానీ కొంతమంది బ్రైట్ అడుగుతారు, కొంతమంది పేస్టల్ కలర్లు అడుగుతారు. ఇది బ్లౌజ్ అండి, ఎంత నచ్చిందో బ్లౌజ్ మాత్రం సూపర్ ఇచ్చాడు దీనికి. ఇవన్నీ ప్రింటింగ్లే. ఇది బ్లౌజ్, saree అంతా ఇలా ఉంటుంది. సారీ, ఇది బ్లౌజ్ అన్నాను కదా, కాదమ్మా, చీర అంతా అలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ మాత్రం మెరూన్, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. గాజులు అన్నీ లాగేయటమే, చీరలన్నీ పీ పీసులు. ఇది సూపర్ కలర్, తెల్లగా ఉన్న వాళ్ళకైతే అదిరిపోతుంది అసలు. వైట్ ఉండాలి మనుషులు. నేను నల్లదాన్ని కదండి, అందుకని ఈ రంగుకి వెళ్ళలేదు, అదిరిపోయింది. ప్యారెట్ గ్రీన్. ఇది బ్లౌ బ్లౌజు, అది saree అంతా బాగుంది కదా. ఇది కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తానండి. ఇవి ఈ షిబోరి ప్రింట్లు మాత్రమే. ఓకే, కొంచెం పెద్ద తెల్లి అయ్యి రెండు చీరలు ఉన్నాయి క్రీమ్ కలర్లు అవి. ఇదిగోండి, ఇది బ్లౌజు. ఓకే, saree అంతా ఇలా ఉంటుంది. ఇది మంగళగిరి ప్యూర్ పట్టు అండి, పవర్ లూమ్ పట్టు కాదు, హ్యాండ్లూమ్ అంటారు వీటిని. హ్యాండ్లూమ్ అంటే మగ్గాలతో నేసిన దాన్ని హ్యాండ్లూమ్ అంటారు. పట్టు అంటే కొంచెం కలర్ అటు ఇటు ఉంటుందా, కొద్దిగా కనిపిస్తుందంట. కొంచెం చూడండి, నచ్చితే ఆర్డర్ పెట్టుకుంటారు. ఎలాగా నేను చూపించడమే కానీ చెప్తాను. ఇది ఒకటి బాగా నచ్చిందండి, కలర్ చాలా బాగుంది, చింతగింజ కలర్, డార్క్ కాఫీ పొడి అనుకోవచ్చు. అది కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. అదిగో మస్టర్డ్కి బ్రౌను బాగుంటుంది కదా, బ్రౌన్ కలరు. ఇది మస్టర్డ్, కంచి బార్డరు, దగ్గర బార్డరు చూడండి. కంచి పట్టు చీరలు ఇలాగే ఇస్తాడు బార్డర్. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇది కూడా అదిరిపోయిందండి. ఇది ఇంగ్లీష్ కలర్ అంటాము, చాక్లెట్ కలర్ అనుకోవచ్చు. ఇది పళ్ళు, ఇది సేమ్ ప్లెయిన్ బ్లౌజు. saree అంతే ఇలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, బార్డర్ బరువు తప్ప ఇంక వేరే ఏమీ లేదు. ఓకేనా?
Screen shot. Okay, వచ్చేద్దాం మళ్ళీ. ఈ ఏమో పెద్దవాళ్ళ చీరలు మా అమ్మ వాళ్ళకి అని చెప్పాను కదా, పన్నెండు వందల యాభై రూపాయలు అండి ఈ చీరలు. ఇదిగోండి, ఈ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళుకేమో లైన్స్ కింద ఇస్తాడు, బ్లౌజ్ ప్లెయిన్గా ఉంటుంది. చీరలు ఓపెన్ చేస్తే ఇవన్నీ మడతలు పెట్టలేను, ఏమనుకోకండి. అంచు ఏదైతే ఉందో అదే. ఇది పన్నెండు యాభై, ఇది కూడా అంతే పన్నెండు యాభై. ఇది పళ్ళు, ఇదే బ్లౌజ్ వస్తుంది అనమాట. అలా బార్డర్ కలరే అన్నీ. పన్నెండు యాభై చీరలు. ఇది చూడండి ఎంత బాగుందో, తెగ నచ్చేసింది నాకు ఈ చీర. కట్టుకుంటే ఇలాంటివి నేను కూడా కట్టేసుకోవచ్చు, నేనేం చిన్నపిల్లని కాదు కదా, బాగుంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు బ్లౌజు. ఈ లైన్స్ పళ్ళు వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చింది. బాగుంది కదా. సర్ఫ్ కలర్ ఉందండి, సర్ఫ్ బ్లూ బాగుంది, ఎల్లో మిక్స్ వచ్చి బాగుంది. అదొకటి. ఇంకా ఇది మా మమ్మీకి రెండు చీరలు అనుకున్నాను అమ్మకి. సూపర్ ఉంది కాంబినేషన్, నేను కట్టినా కట్టేస్తాను ఈ చీర. ఇది పళ్ళు, సూపర్ కాంబినేషన్, కొనుక్కున్నప్పుడే అనుకున్నా. ఇది బ్లౌజు కదా, భలే ఉందే కలర్. ప్రింట్ వేయించుకుని కట్టుకుంటాను, half and half style print వేయించి. అదిగోటి చంద్రకాంత పూలు ఈవినింగ్ ఇడిస్తే చూసారా గొట్టాల కింద, ఆ కలరు ఆరెంజ్ మిక్స్తో వచ్చింది కల్నేత. నచ్చితే ఇలా ఓపెన్ అయిపోతుంది చీర. ఇది నా అదే చందేరిలో, ఇది కూడా చందేరి శారీయే. ఈ చీరలు కావాలంటే దొరకవండి, ఏరుకుని ఏరుకుని పట్టుకొచ్చాను ఇవి. లాస్ట్ ఇయర్ కూడా కొన్నాను ఈ చీరలు, ఈ సంవత్సరం కూడా తెచ్చాను. దసరాలకు మాత్రం కాస్ట్లీ పట్టు చీరలకు వెళ్ళిపోదాం హ్యాపీగా. ఇది కూడా తా చాలా తక్కువ రేట్ అండి, ఇరవై రెండు వందలు పంతొమ్మిది వందలు. ఇది నైన్టీన్ హండ్రెడ్ అనుకుంటా నాకు తెలిసి, పంతొమ్మిది వందలు అండి ఈ చీర. చందేరి, ఇది కూడా చిన్న గోల్డ్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్దే. ఇదిగో బ్లౌజ్ వస్తుంది ఇట్లా, మెంతుల కలర్, చాలా బాగుంది. రఫ్ అండ్ అప్ వాడుకోవచ్చండి, రేట్ తక్కువని మన్నదనుకోద్దు, చాలా బాగున్నాయి చీరలు అవి. పెద్ద చీరలే బాగా మన్నవు, మెయింటైన్ చేయాలి అట్లా, చిన్నయే రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు ఎప్పుడు కూడా. అందుకే చాలామంది బడ్జెట్ బడ్జెట్ రేంజ్ అని అడుగుతారు. ఇది పౌటంచు బ్లౌజ్ ఏది, ఈ చిన్న ప్రింట్ బ్లౌజు, ఈ పెద్ద ప్రింట్ saree తెలిసింది కదా, అది saree. ఇది మీకు రెండు వేల రెండు వందలు పడుతుందండి. ఇది సిల్క్ కోటా చీర, రెండు చీరలు కొంటే షిప్పింగ్ నేను ఇస్తానండి, ఒక చీర కొనుక్కుంటే షిప్పింగ్ మీదే. ఇది నాకు కూడా ఉంది ఈ చీర, బ్లౌజ్లో ఉంది, బ్లౌజ్కి ఇచ్చాను. ఇది పళ్ళు. ఈ చీర బాగా నచ్చింది నాకు. రెండు వేల రెండు వందలు పడుతుంది. బ్లౌజ్ చూపిద్దామని. ఏదండి బ్లౌజు? ఇదిగోండి ఇది బ్లౌజు. ఈ చిన్న పువ్వులు, చీర అంతా పెద్ద పువ్వులు, బ్లౌజ్ వచ్చి చిన్న పువ్వులు. ఇట్లా ఉంటుంది చీర. రెండు వేల రెండు వందలు పడుతుందండి ఈ చీర కాస్ట్. అదిరిపోయింది కదా, సూపర్. తర్వాత మడతలు పెట్టుకుంటాను, పని ఉంది నాకు. ఇంక ఇవన్నీ అమ్మ వాళ్ళు కట్టుకునేలాగే ఆ చీరలు. ఇది కూడా పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. చీర అసలు కలర్ ఇలా ఉంటుంది, పళ్ళు బ్లౌజు మాత్రం ఈ కలర్ వస్తుంది ఇట్లా. తెలిసింది కదా, ఇంకెందుకంటే ఓపెన్ అక్కర్లేదు. పన్నెండు వందల యాభై రూపాయలు. ఇది కూడా అంతే, పన్నెండు వందల యాభై రూపాయలు. దీనికి గ్రీన్ వచ్చింది, అదిగోండి పౌటంచు, సేమ్ బ్లౌజు. saree అంతా ఇలా ఉంటుంది, పన్నెండు యాభై. ఇది కాస్ట్ ఎక్కువ అండి, ఇది రేట్ చెప్పట్లేదు నేను. ఇది పౌటం పౌటంచ్, ఇది ఇది పౌటంచు లైన్స్ చూపిస్తారా? అదిగోండి అది పౌటంచు, సేమ్ అదే కలర్ ప్లెయిన్ బ్లౌజు లోపల వైపుకు మడత పెట్టాడు వీడు. అదిగోండి ఇదే బ్లౌజు, ఇలా బార్డర్ వస్తుంది. వాసన స్మెల్ వచ్చేస్తున్నాయి. ఇది స్మెల్ అంటే ఇది హ్యాండ్లూమ్ కాదండి, మిషన్ మేడే చీర తెలిసిపోతాయి, మగ్గాలు కాదు. సిల్క్ మిక్స్ వచ్చి కాటన్ పట్టు అంటారు దీన్ని, కాటన్ పట్టు చీర. చాలా కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా అంతే, చీర అంతా ఇలా ఉంటుంది, పళ్ళు బ్లౌజు ఈ కలర్ వస్తుంది, పాలపెట్ట రంగు ఏదో అంటారు ఈ కలరు పళ్ళు, ఇదే బ్లౌజు. పోచంపల్లి డిజైను, ఇక్కడ జరీ వచ్చి బార్డర్లో కొంచెం కాస్ట్లీగా లుక్ బాగుంది. స్క్రీన్ షాట్. కాళ్ళు అవుతున్నాయండి ఆగమంటేని గబగబా లాగేయాలని. ఇదిగోండి ఇది చీర అంతా ఇలా ఉంటుంది. దీనికి ఇదిగోండి పళ్ళు ఓపెన్ చేయొచ్చు, ఈ చేతులు లాగుతాయి, కాళ్ళు లాగుతున్నాయి నుంచుని నుంచుని. ఇది బ్లౌజు. అమ్మా అమ్మా ఇంకా లాస్ట్కి వచ్చాక ఇలా ఇలా వేసేయాలనిపించింది. Screen shot. ఒకే రోజు నాలుగు వీడియోలు షూట్ చేసుకుంటానండి, మరి ఎలా ఉంటుంది చెప్పండి పద్మ గారు, ఇంకా ఓపికగానే చేసుకుంటాను. ఇది చీర అంతా ఇలా ఉంటుంది, పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుందండి. ఓకే, అది పళ్ళు, ఇదంతా saree కలరు. అదిరిపోయింది కదా కాంబినేషన్. సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది.
ఇవి రెండు వేలు మూడు వేలు మధ్యలో ఉన్నాయండి ఇవి చీరలు, రెండు మూడు మధ్యలో. ఇది సూపర్ కాంబినేషను, భలే ఉంది. Mehndi powder colour, henna powder colour, brown colour. ఇది పళ్ళు పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు, సేమ్ అదే బ్రౌన్ కలరు, ప్లెయిన్ బ్లౌజు, చేతికి బార్డరు. అదిగో saree అంతా సిల్క్ మిక్స్ ఉంటాయండి ఇవి. మన్నిక ఇస్త్రీల మీద కట్టేసుకోవచ్చు, బాగానే మన్నుతాయి. అదిగోండి ఇది బ్లౌజ్ అన్నమాట. saree ఈ గ్రీన్ బాగుంది చీరే. ఇవేనండి sarees. మీకు కనుక ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. మీరు వేసుకునే లైకు, మీరు వేసే ప్రతి లైకు నాకు చాలామందికి నా వీడియోలు రీచ్ అవుతాయి. అందుకోసం అన్నిసార్లు ప్రతి వీడియోలోని లైక్ కొట్టండి అని చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా మీకు నచ్చితే షేర్ కూడా చేయండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. నమస్తే అండి.
Audio Jungle.